చేసిన ప్రభుత్వ మన ఆదిశీనన్న గారికి మరియు నా మరియు నా తోటి ఆర్యవైశ్య పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆదిశీనన్న గారు చెప్పగానే మేము ఈ మంచి పని కోసమని మేము.
ఆది శ్రీనివాస్ గారిని సన్మానిస్తున్నారు పుష్పగుచ్చంతో, శాల్వాతో. అలాగే ఒక మొక్కను కూడా ప్రదానం చేస్తున్నారు. స్వాగతం సార్, సుస్వాగతం. అలాగే ఎర్ర శ్రీనివాస్ గారు, అలాగే అతిథులుగా విచ్చేసిన అధ్యక్షులు శ్రీ చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు శ్రీ సాగరం వెంకటేశ్వర వెంకటస్వామి గారు వీరిని కూడా వేదికను ఆహ్వానిస్తున్నది. ఆ తర్వాత స్థానిక కౌన్సిలర్లు శ్రీ బింగి శ్రీనివాస్ గారిని, బింగి మహేష్ గారు, శ్రీ దివ్య శ్రీనివాస్ గారు,
వీళ్ళు ఫోటోలు కొడతాను, ఫోటోలు కొడతాను.
దైత కుమార్ గారు, రాకేష్, అనికరపు రాకేష్ గారు రండి. తుమ్మలన్న.
సో ఎక్స్ట్రా క్లాసెస్ అన్నీ జరుగుతున్నాయి. సో అందుకని morning nine to evening five వరకు కాలేజ్ ఉంది. మీకు వేరే ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి పరిస్థితుల వలన కొంతమంది పిల్లలు మార్నింగ్ భోజనం చేయకుండానే డైరెక్ట్గా కాలేజీకి రావడం జరుగుతుంది. సో వాళ్ళు ఆకలితో ఎక్కువసేపు ఉండలేక సాయంత్రం మధ్యాహ్నమే వెళ్ళడానికి చాలాసార్లు మమ్మల్ని అడగడం. సో ఇవన్నీ అంటే ఇట్లాంటి సమస్యల వలన మీరు సరిగ్గా తిన తినకపోవడం ద్వారా మీరు చదువు పై పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించడం లేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని అధ్యాపకులమందరము గుర్తించి స్కూల్లో ఏ విధంగా అయితే మధ్యాహ్న భోజనం పెడుతున్నారో మాకు కూడా మధ్యాహ్న భోజనం మా పిల్లలకి చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పేసి, ఇట్లాంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు గారికి, చీఫ్ విప్ గారికి, శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి నివేదించడం ద్వారా కొంతమంది దాతలు ముందుకొచ్చి మీ అందరికీ మీ ఆకలి తీర్చడం కోసం ముందుకొచ్చి మీకు మధ్యాహ్న భోజనంని అమలు చేస్తున్నారు. సో దీనికి ముఖ్య అతిథిగా, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి మరియు అతిథులందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తాటికొండ పవన్ గారు, ఎర్ర శ్రీనివాస్ గారు కృషి చేస్తున్నారు. వారందరికీ కళాశాల విద్యార్థుల తరపున మరియు అధ్యాపక బృందం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ పవన్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, పట్టణ కాంగ్రెస్ నాయకులు సీనన్న గారికి, అలాగే సాగర్ వెంకటస్వామి గారికి, కౌన్సిలర్ ఉత్తీర్ణత పెంచడానికి మంచి విద్యను అంటే వారికి ఇంకా మోటివేట్ చేయడానికి స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి. కావున వారు దూర ప్రాంతాల నుంచి వస్తారు. వారికి భోజన వసతి కార్యక్రమాన్ని భోజనానికి ఇబ్బంది అవుతుందని మా అన్న అన్న ఆది సీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళా సీనన్న పిలిచి తమగిట్లా వారికి మధ్యాహ్నం భోజనం వీలవుతుందా అని మమ్మల్ని అడగడం జరిగింది. వెంటనే మేము కూడా మా మిత్రులతోటి సంప్రదించి అన్న ఇట్లా సీనన్న మధ్యాహ్నం భోజనం పెట్టమంటుండే ఏంటంటే మా మిత్రులందరూ కూడా విద్య విద్యను అభ్యసించే వారికి మనం అన్నం పెట్టడం ఎంతో అదృష్టం, అది మనకు దక్కడం మనకు కూడా చాలా అదృష్టం అని చెప్పి మా మిత్రులందరూ ఒప్పుకోవడంతో ఈరోజు ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆది సీనన్న గారికి మరియు అందరికీ కూడా మా మిత్ర బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, మమ్మల్ని ప్రోత్సహించినటువంటి ఆది సీనన్న గారికి ధన్యవాదాలు.
మేము చదువుకున్నప్పుడు ఇంత భోజనాలు లేవు. ఇప్పుడు మేము ఎందుకు చదువుకుంటలేము అనిపిస్తుంది. ఇప్పుడు ఈ భోజనానికి చాలా సంతోషం అనిపిస్తుంది. అన్నగారి ఆధ్వర్యంలో ఈ మధ్యాహ్న భోజనం జరుగుతున్నందుకు చాలా సంతోషం.
Thank you sir.
అటువంటి తాటికొండ పవన్ ఎర్ర శ్రీను గారి ద్వారా భోజనం అంద అందజేయడానికి కొరకు చేసుకున్న ప్రయత్నం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు కూడా సహకరించడానికి నేను ఒప్పుకుంటున్నాను. తర్వాత ఇంత మంచి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు.
అంటే నేను కూడా చదువుకున్నది ఈ స్కూల్లోనే. సెవెంత్ సెవెంత్ సీలా ఇక్కడనే ఉండే, సిక్స్త్ ఏ ఇక్కడ ఉండే. అప్పుడు అదే స్కూల్ మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నది, ఇంకా ఇంతవరకు కూడా దీన్ని డెవలప్మెంట్ కాలేదు. కాకపోతే దీని మీద దృష్టి పెద్దలు సీనన్న గారు కంపల్సరీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అనంటే అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇది ఒకటే స్కూలు, ఒకటే స్కూలు ప్రతి ఒక్కరు ఎవరు కానీ ఇదే స్కూల్లో చదువుకోవాలి, ఇదే స్కూల్లో నుంచి పైకి ఎదిగిర్రు. కాబట్టి తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం పిల్లలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కట్టివ్వాల్సిన బాధ్యత పెద్దలు సీనన్న గారికి ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు. మరియు ఈ కార్యక్రమంలో రెండు రోజుల మందం అన్నదానం కూడా చేయడం జరుగుతుంది నా వంతుగా. తప్పకుండా పిల్లల భవిష్యత్తు ముఖ్యం కాబట్టి తప్పకుండా వారికి సహకారం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది అని కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
దాతలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సుధా ఒకరోజు ధన్య అన్నదానము ఇచ్చడానికి ముందుకు వచ్చినాను. మీ అందరికీ మీరందరూ మంచిగా చదువుకొని మంచిగా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
గారు ప్రధానంగా పది రోజుల క్రితం అనుకుంటా ప్రిన్సిపాల్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ నా దగ్గరకు వచ్చి మరి నేను గెలుపొందిన సందర్భంగా అభినందనలు తెలుపుతూ కళాశాలలో ఉన్నటువంటి సమస్యలను చెబుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కళాశాలలో ఎగ్జామ్స్ ప్రారంభం కాబోతున్నాయి. ఈ క్రమంలో మా కాలేజీకి వచ్చేటువంటి స్టూడెంట్స్ అమ్మాయిలు అబ్బాయిలు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి సందర్భంలో ఉదయం ఇంట్లో వంట చేస్తే తిని వస్తున్నారు, లేదంటే టిఫిన్ బాక్స్ కొందరు తెచ్చుకుంటున్నారు, లేకపోతే కొందరు తెచ్చుకోవడం లేదు. తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళే క్రమంలో వాళ్ళ ధ్యాస చదువు మీద లేకపోవడం వల్ల మధ్యాహ్నం భోజనం ఒకవేళ పెట్టినట్టయితే ఆ ఎగ్జామ్స్ కంటే ముందు ఈ నెల రోజులు స్కూల్లోనే ఉండి కాలేజీలో నుండి మరి వాళ్ళు ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు మధ్యాహ్న భోజనాన్ని మనం ప్రారంభించేది బాగుంటుంది సార్ అని చెప్పని ఈరోజు ఇరవై ఇరవై తొమ్మిది భోజనం మనం ఏర్పాటు చేసినట్టయితే ఉత్తీర్ణత శాతం పెంచిన వాళ్ళం అవుతాం. ఈ పది ఈ పది మాసాలు చదివింది ఒక ఎత్తు అయితే ఎగ్జామ్స్ కంటే ముందు నెల రోజులు బాగా చదవడం వల్ల మనం వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి చెప్పినప్పుడు అనేక మంది దాత హృదయులు ఉన్నారు. అనేక మంది అన్నదానం చేసే క్రమంలో వేళల్లో అనేక మంది ముందుకు వచ్చే వాళ్ళని నేను చూసిన, ఏదైతే గణేష్ మంటపాలు కానీ, దుర్గమ్మ మండ దుర్గమ్మ తల్లి మండపాలప్పుడే కానీ, లేదా కరోనా కష్టకాలంలో వరుసగా పేదలకు చేసేటువంటి భోజన కార్యక్రమాలు కూడా అనేక మంది దాతలు ముందుకు వచ్చిన సందర్భాన్ని చూసింది నాకు గుర్తుకు రావడం. అదే క్రమంలో అనేక మంది ఉన్నా వీళ్ళే ఎందుకని కొంతమంది అనుకోవచ్చు, దశరథన్ లాంటి వాళ్ళు.
ఆ రోజు అనుకుంటే ప్రిన్సిపాల్ గారు అడగడం నాకు వెంటనే కళ్ళకు వీలు కనిపించేది. అదే రోజు ఏదో పని మీద రావడం, మరి ఈ సమస్య ఉందంటే మీరు అనడం మహాభాగ్యం, అన్నదానం మహా భాగ్యంగా భావిద్దాం, తప్పనిసరిగా చాలామంది మిత్రులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం అంటే వెంటనే వాళ్ళకి బాధ్యత ఇచ్చి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఇక్కడ రమ్మనడం. ఆ రోజు చెప్పిన వాళ్ళకి ఒక రోజు నాది కూడా మీలో ఉంటుందని చెప్పండి. మొదటి రోజే నా పేరు పెట్టింది, సంతోషం, ఇబ్బంది లేదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, పేద విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ కళాశాల చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. అలాంటి వారికి ఈరోజు మనం కడుపు నిండా మధ్యాహ్నం భోజనం పెట్టడం అనేది కూడా అది అదృష్టంగానే భావించాలి. వారిలో ఉత్తీర్ణ శాతం పెంచడానికి ఉపయోగంతో పాటు అన్నదానం అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి నాను నిదర్శనంగా కూడా ఒక కార్యక్రమం ఉంటుంది. అంటే విద్యాదాతగా కూడా ఈరోజు కారణ జన్మ కారణభూతులు అవుతారని కార్యక్రమం చేస్తానని చెప్పిన మాటతోని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ముందుకు వచ్చినటువంటి పవన్ గారికి, శ్రీనివాస్ గారికి, అనిల్ గారికి నిన్నటి రోజు ప్రైవేట్ ఫంక్షన్లో ఇంకా చాలామంది కలిసినప్పుడు దశరథం కానీ, కుమార్ కానీ, ఇప్పుడు అక్కడ శ్రీనివాస్ గారు కూడా కలవడం జరిగింది. ఆ క్రమంలో మరి భవిష్యత్తులో ఏమంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పని వారు కూడా అనడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు దాతలుగా వచ్చినట్టు కొత్తగా వచ్చిన దాతలు వెంకటస్వామి గారు రెండు రోజులు చెప్పిండ్రు, మహేష్ గారు ఒక రోజు చెప్పిండ్రు, వారందరూ కూడా అదే రవణ కూడా చెప్పడం జరిగింది. రవణ రెండు రోజులు చెప్పిండు, దైత కుమార్ రెండు రోజులు, ద ప్రభాకర్ అన్న మరి ప్రిన్సిపాల్తో పాటు వారి సిబ్బంది కూడా, విద్యార్థులు విద్యార్థులంతా కూడా ఇంట్లో తల్లిదండ్రులు మే పెట్టుకున్నటువంటి ఒక నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ దైనందిన జీవితాల్లో చదువు తప్ప వేరే ధ్యాస లేకుండా కాలేజీకి వచ్చిన తర్వాత ప్రిన్సిపాల్స్ కానీ లెక్చరర్స్ చెప్పింది చక్కగా విని ఇంటర్మీడియట్ ఏజ్ నుంచి ఇంటర్మీడియట్ నుండి డిగ్రీకి వెళ్తారా లేకపోతే ఇతర మార్గాలు, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకం ఉంటుంది. ఈ ఏజ్లోనే మంచిని తీసుకొని చెడును వదిలేసేటువంటి ఆలోచన మీరంతా కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, అసలు ఇంటర్మీడియట్ ఏజ్ అంటేనే టీనేజ్ ఏజ్లో ఇడియట్ ఏజ్ అని కూడా అంటారు. ఈ ఈ ఏజ్లోనే మీరు సన్మార్గంలో నడిస్తే మీ జీ మీ జీవితం అంతా పూలబాటనే. ఈ ఈ ఇంటర్మీడియట్ ఏజ్లో మీరు తీసుకునే నిర్ణయంతో మీ జీవితాలు భవిష్యత్తులో బాగుపడితే ముడిపడితే దయచేసి ఆ కోణంలో గమనించబడుకున్నటువంటి పిల్లలకు నేను చెప్తా ఉన్నా, నేను అనేక సందర్భాలు చెప్తా ఉంటా. ఈ వయసు మళ్ళీ మాకు రమ్మంటే వస్తుందా? ఈ వయసులో మీ మీ వ్యాపకం అంతా పుస్తకంలో పురుగు కావాలి.
ఈ మధ్యలో వాట్సాప్లు, ఇంటికి పోగానే పుస్తకాలు గూట్లో పడేసి టీవీకి అతకపోవడం, వాట్సాప్ గ్రూప్కి అతకపోతే మనం అనుకున్న లక్ష్యం నెరవేరం. సరే, ఇప్పటిదాకా చూసి ఒకే ఎత్తు, కానీ ఈ నెల రోజులకి వాట్సాప్ ఫోనే ముట్టకండి, ఓకేనా? ఎంతమంది ముట్టరు చెప్పండి ఒకసారి. పైన ప్రత్యేక దృష్టి పెట్టి మీరు కాలేజీలో ఉత్తీర్ణ శాతంలో వేములవాడ పేరు తీసుకురండి. నేను మీ ద్వారా, ఎందుకంటే మీ ఉత్తీర్ణ శాతం పెంచడం నేను అధ్యాపకులకు కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్న లెక్చరర్స్ ప్రిన్సిపాల్కు, వచ్చేసారి ప్రవేశ సంఖ్య ఇందులో పెరగాలి. పెరగడానికి మీరు ఏ కార్యక్రమం తీసుకుంటారో తీసుకోండి. వచ్చేటువంటి పిల్లలకి ఈరోజు మధ్యాహ్నం భోజనం పెడితే ఆకర్షితులు అవుతారని చెప్పనేటువంటి కార్యక్రమంతో పాటు ఇంకా ఏ ఏ కార్యక్రమాలు పేద పిల్లలకు మనం నమ్మకం కలిగిద్దాం. ఎందుకు ప్రైవేటు కళాశాలపై మోజు ఎక్కువగా చూపిస్తున్నారు, డబ్బు పెట్టండి సార్ అని పోటీ పడుతున్నారు, మన దగ్గర ఉచితంగా ఇస్తామంటే ఎందుకు వస్తలేదని చెప్పినటువంటి కోణాన్ని కూడా దయచేసి మీరు చూసి ఎక్కడ పదవ తరగతిలో పిల్లలు ఉత్తీర్ణ శాతం పెరిగిందో అక్కడికి మీరు టీంలుగా వెళ్ళండి. వేములవాడ పరిసర మేము ఎలాగో మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయినా వస్తామని చెప్పినది కాకుండా ప్రైవేట్ కళాశాల యాజమాన్యం కానీ ప్రైవేట్ పాఠశాలలు ఎప్పుడైతే ఖాళీగా ఉన్న రోజు సెలవు దినాలలో ఇంటింటికి తిరిగి మా మా పాఠశాలలో చేరండి, లేకపోతే మా కాలేజీ చేరించి తిరిగినట్టుగా మీరు కూడా వీలైతే కొన్ని గ్రామాల్లోకి వెళ్ళి సర్పంచులతో ఎంపీటీతో మాట్లాడుతూ, లేకపోతే అక్కడ పదో తరగతి ఒక్క నలుగురింటి మీద తిరిగి అనుకోండి, మీ తల్లులు ఆటోమేటిక్ అర్థమవుతారు, ప్రభుత్వ కాలేజీ నుంచి మా కాలేజీ చేరమంటే ఉచితంగా విద్యను అందిస్తున్నారని చెప్పంటే ప్రభుత్వం మారింది, నియంత్రిత పరిపాలన ఏంది, ప్రజాపాలన వచ్చింది, మంచి విద్యను అందిస్తాం మీరు చెప్తే కూడా ప్రజలు నమ్ముతారని చెప్పి నేను భావిస్తుంది. ఆరు వందలు చేసడానికి కోసం ప్రయత్నం చేయండి, అది మీ చేతిలో ఉంటుంది. మీకు ఇది అదనపు బాధ్యతనే కావచ్చు, కానీ సామాజిక బాధ్యతను తీసుకోండి. ఎప్పుడైతే పదో తరగతి ఉత్తీర్ణత వచ్చిందో వచ్చిన ఒక వారం స్పెషల్ డ్రైవ్ చేపట్టండి. కావాలంటే మేము కూడా మేమంటే ఏదైనా ఊర్లోకి రావ వచ్చి మా ప్రభుత్వ కాలేజీ చేరండి అని చెప్పని బ్రాండ్ అంబాసిడర్గా మేము పనికి వస్తుంది, మీరు వస్తే బాగుంటుంది అంటే మేము కూడా రావడం సిద్ధం. పోదామా లేదు అందరూ మనం. నా ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళను మన పా మన కాలేజీలో చేర్చుకొని వారికి ఉన్నతమైనటువంటి ఉచితంగా మన విద్యను ఉన్నత విద్య అందించిన వాళ్ళమైతే వాళ్ళ మీద ఆర్థిక భారాన్ని వాళ్ళ కుటుంబంలో తగ్గించిన వాళ్ళం అవుతాం. మీకు కళాశాలలో ఏమేమి కోర్సులు ఇంకా కావాలన్నా
అమ్మ గ్లాసులు తీసుకురండి అమ్మ.
బయటికి వెళ్ళి ఉన్నందుకు బాధపడదు, నేనే నిలబడు. ఓకే.